Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటండి అంటే విజయనగర సామ్రాజ్యానికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో మీ అందరికీ తెలుసును, సెంట్రల్ ఎగ్జామ్స్కి తీసుకున్న, స్టేట్ ఎగ్జామ్స్కి తీసుకున్న విజయనగర సామ్రాజ్యం మీద క్వశ్చన్స్ గ్యారంటీగా అడుగుతారు. ఈవెన్ రీసెంట్గా మనకి APPSC గ్రూప్ 1లో కూడా మనకి విజయనగర ఎంపైర్ మీద క్వశ్చన్స్ అనేది అడగడం జరిగింది. సో మీకు ఇండియన్ హిస్టరీకి ఇంపార్టెంటే, రీజనల్ హిస్టరీ కూడా ఇంపార్టెంట్ ఏపీఆర్టీఎస్కి సంబంధించి. సో ఆబ్వియస్లీ ఇండియన్ హిస్టరీకి ఇంపార్టెంట్ కాబట్టి సెంట్రల్ ఎగ్జామ్స్లో కూడా మనకి గ్యారంటీగా మనకి వీటి మీద క్వశ్చన్స్ అడుగుతారు. అయితే మరి మనం ప్రతిరోజు కూడా మన యూట్యూబ్ ఛానల్లో okay polity related economy current affairs కానీ, economy related current affairs కానీ, లేదా science and technology related current affairs కానీ మనం చేస్తున్నాం. అలాగే రెగ్యులర్ కరెంట్ అఫైర్స్తో పాటు నార్మల్ సబ్జెక్ట్స్ ఎంసీక్యూ ఫార్మాట్లో చేస్తున్నాం. మీకు ఒకవేళ కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలనుకోండి, అంటే ఇప్పుడు విజయనగర సామ్రాజ్యం ఎంసీక్యూలు ఉన్నాయి, పూర్తిగా విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన కంప్లీట్ వీడియో ఎక్స్ప్లెనేషన్ కావాలని అనుకుంటే, అంటే ఓవరాల్ ఇండియన్ హిస్టరీలో భాగంగా కానీ లేదా ఏపీ హిస్టరీలో భాగంగా కావాలనుకుంటే మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో మీకు ఓకే మన యాప్ అనేది అవైలబుల్ ఉంటుంది. అలాగే కింద దానికి సంబంధించిన డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను నేను, ఆ లింక్ క్లిక్ చేసినా సరే మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా ప్లే స్టోర్లోకి మీకు రీడైరెక్ట్ చేస్తారు అనమాట. సో మరి అందులో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ అవైలబుల్ ఉన్నాయి. పాలిటీ ఎకానమీ కోర్స్ ఉంది, హిస్టరీ పాలిటీ కోర్స్ ఉంది, AP history Indian polity course ఉంది, హిస్టరీ పాలిటీ ఎకానమీ మూడు కలిపి ఒక కోర్స్ అనేది రీసెంట్గా క్రియేట్ చేయడం జరిగింది. మీకు చాలా అఫోర్డబుల్ ప్రైసెస్లో డీటెయిల్డ్ పర్ఫెక్ట్ ఎక్స్ప్లెనేషన్తో అండ్ మెటీరియల్ అండ్ టెస్ట్ సిరీస్తో మీకు అన్ని కోర్సెస్ మీకు అందుబాటులో ఉన్నాయి. మీరు కావాలంటే తీసుకోవచ్చు. అలాగే త్వరలో అనమాట ఆల్రెడీ అందులో తీసుకున్న కోర్సెస్లో ఉన్న వాళ్ళకే బిడ్ బ్యాంక్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ హిస్టరీ ఉందనుకోండి, హిస్టరీలో సింధు అంటే ancient history, medieval history, modern హిస్టరీకి English medium bit bank, Telugu medium bit bank. అలాగే పాలిటిక్ కూడా అంతే సేమ్, అలాగే ఏపీ హిస్టరీ కూడా అంతే, ఎకానమీకి అలాగే, జాగ్రఫీకి అలాగే బిడ్ బ్యాంక్స్ అనేవి మీకు జూన్లో మీకు స్టార్ట్ అవుతాయి అనమాట. ఓకే, మళ్ళీ మీరు సెపరేట్గా ఎవరు కొనుక్కోవాల్సిన అవసరం లేదనమాట. ఓకేనండి, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వానిలో సరికానిది ఏది? ఇరుగప్ప దండనాథుడు రెండవ హరిహరరాయల యొక్క ఆస్థాన మంత్రి అట. ఇరుగప్ప దండనాథుడు హరిహరరాయ 2 యొక్క ఆస్థాన మంత్రి అంటే ఇతను. అలాగే ఇతను గనిగట్టి అనే జైన దేవాలయాన్ని నిర్మించారంట. ఎవరు? ఇరుగప్ప దండనాథుడు. ఇరుగప్ప దండనాథుడు ఓకే గనిగట్టి అనే జైన దేవాలయాన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందంట. అలాగే ఇతను వేదాలకు వ్యాఖ్యానం కూడా రచించాడట. ఎవరు? ఇరుగప్ప దండనాథుడే. మరి ఇందులో ఏది కరెక్ట్ కాదు? సో ఆప్షన్స్లో పైవేవి కాదని ఇచ్చామండి. సో ఇరుగప్ప దండనాథుడు వేదాలకు వ్యాఖ్యానం రచించలేదండి యాక్చువల్లీ. ఓకే, ఇతను చూడండి, వాస్తవానికి తీసుకుంటే ఇతను ఒక పుస్తకం రాశాడు. ఆ పుస్తకం పేరు నవరత్నమాల. ఇది ఒకసారి అడిగాడు ఎగ్జామ్లో మనకి. నవరత్నమాల అనే పుస్తకాన్ని రచించిన ఇరుగప్ప దండనాథుడు ఎవరి యొక్క ఆస్థానంలో ఉన్నారు అంటే మనకి రెండవ హరిహరరాయలు అనమాట. సో మరి రెండవ హరిహరరాయలు వీళ్ళేంటంటే సంగమ వంశానికి చెందినవారు. ఎందుకంటే before going the detailed explanation నేను మీకు ఒక పాయింట్ చెప్పాలి ఏంటంటే విజయనగర సామ్రాజ్యం ఏంటంటే అంటే మనకి 1336 నుంచి 1646 వరకు రూల్ చేయడం జరిగింది. మొత్తం 4 వంశాలు, సంగమ, సాళువ, తుళువ, అరవీటి కదా.
సంగమ వంశం వచ్చేసి 1336 నుంచి 1485 వరకు రూల్ చేశారు. అలాగే సాళువ వంశం 1485 నుంచి 1505 దాకా రూల్ చేశారు. తుళువ వంశం 1505 నుంచి 1570 దాకా రూల్ చేశారు. 1570 నుంచి 1646 వరకు మనకి అరవీటి వంశం పరిపాలించింది. ఈ తుళువ వంశం టైంలోనే ఏమైందంటే అలియ రామరాయలు అనే ఒక ఆయన ఉంటాడు, కృష్ణదేవరాయల యొక్క అల్లుడు అనమాట ఈయన. సో ఈయన ఓకేనండి టేకప్ చేసుకుంటారు మ్యాక్సిమం సదాశివరాయల రూలింగ్లో ఉన్నప్పుడు. ఓకే, సో ఆ టైంలో బహమనీ సుల్తాన్స్కి విజయనగర సామ్రాజ్యానికి వచ్చిన కాన్ఫ్లిక్టే, విజయనగర సామ్రాజ్యానికి వచ్చిన కాన్ఫ్లిక్టే రాక్షస తంగడి యుద్ధం. 1565 జనవరి 23 మనకి ఓకేనండి ఈ రక్కసి మరియు తంగడి అనే రెండు ఓకే గ్రామాల మధ్యలో జరుగుతుంది కాబట్టి దీన్ని రాక్షస తంగడి యుద్ధం అన్నారనమాట. ఈ యుద్ధం స్టార్ట్ అయిందనమాట. సో దీనివల్ల ఏమైందంటే తుళువ వంశం అనేది అంతమైపోతుంది. ఓకే, అంతమైపోయి అరవీటి వంశం స్టార్ట్ అవుతుంది అనమాట యాక్చువల్లీ. సో ఇదంతా మనం ఆల్రెడీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. మరి ఇక్కడ చూస్తే సాయనాచార్యుడు, ఓకే, ఇతని యొక్క మహామంత్రి ఎవరికి, రెండవ హరిహర రాయలకి. ఇతను ఏంటంటే సంగమ వంశానికి చెందిన రాజు అనమాట. సో సాయనాచార్యుడు ఎవరంటే విద్యారణ్య స్వామి యొక్క సోదరుడు అండి. మరి విద్యారణ్య స్వామి యొక్క సోదరుడు అంటే మరి విద్యారణ్య స్వామి ఎవరు? విద్యారణ్య స్వామి ఎవరండి అంటే హరిహరరాయలు బుక్కరాయలు ఎవరైతే విజయనగర సామ్రాజ్యం యొక్క స్థాపకులు ఉన్నారో వాళ్ళ యొక్క గురువు ఈయన, అంటే శృంగేరి మఠాధిపతి అనమాట అతను. ఓకే, అతని ద్వారా శుద్ధి అనేటటువంటి ప్రాసెస్ ద్వారా ఇస్లాం నుంచి హిందూ మతంలోకి మారుతారు వీళ్ళు. వాస్తవానికి తీసుకుంటే వీళ్ళు కాకతీయుల కాలంలో పనిచేశారు అధికారులుగా. ఆ తర్వాత మహమ్మద్ బిన్ తుగ్లక్ కాకతీయ సామ్రాజ్యాన్ని ఆక్యుపై చేసేసిన తర్వాత వీళ్ళు ఏంటంటే ఢిల్లీకి వెళ్ళిపోతారండి. ఓకే, అక్కడ దగ్గరలో కంపిల్ రాయలు అని అతని దగ్గర కొన్నాళ్ళ పాటు ఉంటారు వీళ్ళు యాక్చువల్లీ. ఆ కంపిల్ రాయలను కూడా ఓడించి మహమ్మద్ బిన్ తుగ్లక్ అనమాట వీళ్ళని పట్టుకొని వెళ్ళిపోతాడు యాక్చువల్లీ. సో ఆ తర్వాత మళ్ళీ వీళ్ళని ఓకేనండి ఆ ప్రాంతానికి పంపించడం జరుగుతుంది. చంద్రగిరి ప్రాంతం వాస్తవానికి తీసుకుంటే చంద్రగిరి ప్రాంతానికి పంపిస్తారు. పంపించిన తర్వాత వీళ్ళని మళ్ళీ ఓకే వీళ్ళు ఏం చేస్తారంటే ఓకే అన్సర్టనిటీ ఉంది ఢిల్లీ సుల్తాన్స్లోని కాబట్టి మధురాకి సంబంధించిన సుల్తాన్ తన యొక్క ఎమాన్సిపేషన్ని ప్రకటించుకున్నాడు, ఇండిపెండెన్స్ని. సో కాబట్టి మనం కూడా స్వతంత్రాన్ని ప్రకటించుకుందాం అనే ఉద్దేశంతో వీళ్ళు 1336లో శృంగేరి మఠాధిపతి అయినటువంటి విద్యారణ్య స్వామిని కలిసి ఓకే సో అతని ద్వారా అనమాట ఓకే మళ్ళీ హిందూ మతంలోకి మారి విజయనగర సామ్రాజ్యాన్ని ప్రారంభిస్తారనమాట. సో ఆ విద్యారణ్య స్వామి పేరు మీద కట్టిన ప్రాంతమే విద్యానగరం. ఓకే, తర్వాత కాలంలో దాన్ని విజయనగరంగా మనకి పిలవడం జరుగుతుంది అనమాట. హంపి దగ్గర ఉంది ఇది. మరి ఈ హరిహరరాయ II యొక్క మంత్రి పేరు వచ్చేసి మాధవుడు అండి. ఇతను గోవాను ఆక్రమించి భువనైక వీరుడు అనే బిరుదును కూడా పొందడం జరిగింది. అలాగే సాయన మరియు మాధవుడు అంటే ఎవరు? విద్యారణ్య స్వామి యొక్క సోదరుడు, మహామంత్రి, అలాగే నెక్స్ట్ ఈయన యొక్క వేరే మంత్రి ఇద్దరు అనమాట కలిపి వేదాలకు వ్యాఖ్యానాలు రాశారు. వీళ్ళిద్దరు రాశారు యాక్చువల్లీ. సో మనం ఇందాక ఆప్షన్స్లో ఏమి ఇచ్చాము? ఇరుగప్ప దండనాథుడు రాశాడు అన్నాం, అందుకని నేను మీకు క్లారిటీ ఇచ్చాను ఇక్కడ. ఇరుగప్ప దండనాథుడు రాశానంటే నవరత్నమాల, అలాగే గనిగట్టి దేవాలయం గురించి కూడా చాలాసార్లు క్వశ్చన్ అడగడం జరిగింది. ప్రతి రాజు ఇంపార్టెంటే, వాళ్ళ టైంలో ఉన్న సంస్కరణలు కూడా మనకి ఇంపార్టెంటే. ఓకేనా, రైట్.
మరి చూద్దామండి, దుర్గాదేవి కరువు ఏ విజయనగర కాలంలో మహారాష్ట్ర ప్రాంతంలో సంభవించిందంట? దుర్గాదేవి కరువు. ఓకే, బుక్కరాయ 1, రెండవ హరిహరరాయలు, రెండవ బుక్కరాయలు, నెక్స్ట్ ప్రౌఢదేవరాయలు అండి. సో ఇది కూడా హరిహరరాయ 2 టైంలోనే ఏర్పడింది అనమాట. చూడండి, రెండవ హరిహరరాయల కాలంలో వర్షాభావం వలన దక్షిణాపథంలో తీవ్రమైన క్షామం సంభవించింది. అంటే వర్షాభావం అంటే అర్థం ఏంటంటే వర్షాలు పడనటువంటి పరిస్థితి అనమాట హరిహరరాయ 2 టైంలో. ఓకేనండి. సో మహారాష్ట్ర మరియు తెలంగాణలో లక్షలాది మంది ప్రజలు ఓకే మరణించారని చెప్పి సమకాలీన చరిత్రల వల్ల తెలుస్తుంది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఓకే దక్కన్ అనే ప్రాంతం అనమాట. దక్కన్ అంటే అర్థం ఏంటంటే మహారాష్ట్ర, అలాగే తెలంగాణ, మూడోది ఏంటమ్మా అంటే కర్ణాటక. ఈ మూడు ప్రాంతాలను కలిపి దక్కన్ అనేవారు అనమాట. ఓకేనండి, దక్కన్ ప్రాంతం అనేవారు వాస్తవానికి. సో అక్కడ మహారాష్ట్ర మరియు తెలంగాణ ప్రాంతాల్లో చాలామంది ప్రజలు అనమాట చనిపోతారనమాట ఈ కరువు వల్ల. అయితే మహారాష్ట్ర ప్రాంతంలో ఈ కరువును ఏమన్నారంటే దుర్గాదేవి కరువుగా పేర్కొన్నారండి. దుర్గాదేవి కరువు అన్నారనమాట. దీని యొక్క ప్రభావం దాదాపు 12 సంవత్సరాల పాటు పడిందనమాట. సో అప్పట్లో కర్ణాటక ప్రాంతంలో ఎవరంటే గుల్బర్గా రాజధానిగా 1347లో ఓకేనండి ఎవరండి బహమనీ సుల్తాన్స్ అనమాట రూలింగ్ స్టార్ట్ చేశారండి. ఆ బహమనీ సుల్తాన్లో మహమ్మద్ షా 2 ఏం చేస్తారంటే క్షామ నివారణ చర్యలు అనేది చేపట్టాడు అనమాట. అంటే కరువు నివారణ చర్యలు చేపట్టాడు. ఇతను తన సొంత ఖర్చులతో అంట 10,000 ఎడ్ల బండ్లను సమకూర్చి మాల్వా మరియు గుజరాత్ నుంచి ధాన్యం సరఫరా చేశారంట. అంటే ఏంటంటే కరువు ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకి ప్రొడక్షన్ ఉండదు. ప్రొడక్షన్ లేకపోవడం వల్ల ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది, ఎక్కువ ఖర్చు అవుతుంది అనమాట. ఎవరు ఎక్కువ మంది కొనుక్కోలేరు వాటిని, కొంచెం డబ్బులు ఉన్న వాళ్ళు తప్ప ఎక్కువ మంది కొనుక్కోలేరు. ఆ టైంలో ఇతను ఏంటంటే మాల్వా ప్రాంతం గుజరాత్ నుంచి ఆ బియ్యాన్ని తెప్పించి అక్కడ పబ్లిక్ తక్కువ రేటుకి సరఫరా చేయడం జరిగిందనమాట. ఓకేనండి. అలాగే ఈ కరువు వల్ల అంట కృష్ణా మరియు గోదావరి ప్రాంతాల్లో 30 సంవత్సరాల పాటు ఆదాయం పడిపోయిందండి. ఎందుకంటే అప్పట్లో మనకి వ్యవసాయమే మన యొక్క జీవనాధారం, వ్యవసాయమే మెయిన్ కాబట్టి. సో ఈ కరువు వల్ల ఏమైందంటే మనకి 30 years పాటు అనమాట ఆల్మోస్ట్ ఇన్కమ్ అనేది పడిపోయిందనమాట. ఓకే, నెక్స్ట్ ఉండి గజబేతకార, హిరంతరైకొండ, దక్షిణ సముద్రాధీశ్వర అనే బిరుదులు కలిగినటువంటి విజయనగర రాజు ఎవరంట? గజబేతకార, హిరంతరైకొండ, దక్షిణ సముద్రాధీశ్వర. ఆప్షన్స్ చూద్దామండి. మొదటి దేవరాయలు, శ్రీకృష్ణ దేవరాయలు, అచ్యుత దేవరాయలు, రెండవ దేవరాయలు అండి. ఆన్సర్ వచ్చేసి దేవరాయ 2 అండి. మరి గజబేతకారాన్ని ఎందుకన్నారంటే ఇతను ఏనుగులను సంహరించేవాడంట. రెండవ దేవరాయలు ఏంటంటే సంగమ వంశంలో అతి గొప్ప రాజు. ఓవరాల్ విజయనగర సామ్రాజ్యంలో తీసుకుంటే శ్రీకృష్ణ దేవరాయలు అండి, కానీ సంగమ వంశంలో తీసుకుంటే దేవరాయ 2 అనమాట. చాలా పాపులర్ కింగ్ ఇతను, రెండవ దేవరాయలు. ఓకేనండి. మరి ఏదంతరే కొండని ఎందుకన్నారంటే శ్రీలంక ప్రాంతం నుంచి ట్యాక్సెస్ వసూలు చేశాడు అనమాట ఇతను. శ్రీలంకని ఓడించి అక్కడ ఓకే, ఎందుకంటే ఇతని సేనాని ఓకే శ్రీలంక ప్రాంతాన్ని ఆక్రమించాడు. ఆ తర్వాత ఇతను వచ్చేసి ట్యాక్సెస్ కలెక్ట్ చేశాడు. అలాగే దక్షిణ సముద్రాధీశ్వర అని కూడా పిలుస్తారు ఇతను రెండవ దేవరాయలు, ఎందుకంటే శ్రీలంక ప్రాంతాన్ని ఆక్యుపై చేసుకోవడం వల్ల. ఎందుకంటే మనకు తెలుసు కదా శ్రీలంక ఏంటి, హిందూ మహాసముద్రపు అసురుబిందువుగా చెప్తాం మనం కదండి జాగ్రఫీ చదివేటప్పుడు. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఇటలీ యాత్రికుడు నికోలా కాంటే పర్షియా రాయబారి అబ్దుల్ రజాకు ఎవరి ఆస్థానాన్ని సందర్శించారంట? ఇటలీ యాత్రికుడైనటువంటి నికోలా కాంటే అలాగే పర్షియాకు చెందినటువంటి అబ్దుల్ రజాకు ఎవరి ఆస్థానాన్ని సందర్శించారంట? ఓకే, మొదటి దేవరాయలు, రెండవ దేవరాయలు, శ్రీకృష్ణ దేవరాయలు, సాలువ నరసింహరాయలు అండి. ఆన్సర్ వచ్చేసి మనకి మళ్ళీ రెండవ దేవరాయలు అండి. రెండవ దేవరాయల మీద చాలా ఎక్కువ క్వశ్చన్స్ ఉంటాయి, చాలా ఇంపార్టెంట్ అయినా. ఓకే చూడండి, ఇక్కడ నికోలా కాంటే ఏం చెప్పారంటే ఇటలీ యాత్రికుడు ఇతను. 90,000 మంది సైన్యం అంటే ఎల్లప్పుడూ నగరంలో సిద్ధంగా ఉండేవారంట. అంటే విజయనగర సామ్రాజ్యంలో ఎప్పుడు కూడా 90,000 మెంబర్స్ అనమాట రెడీగా ఉండేవారంట. ఓకే, ఏదైనా సరే ఏ యుద్ధం వచ్చినా సరే సర్వసన్నద్ధంగా ఉండాలంటారు వాళ్ళు. నెక్స్ట్, నాటి ప్రజల్లో బహుభార్యత్వం, సతీసాగమనం వంటివి ఎక్కువగా ఉన్నాయంట. ఓకే, బహుభార్యత్వం అంటే ఒకరికంటే ఎక్కువ మంది ఉమెన్ని పెళ్లి చేసుకోవటం. అలాగే నెక్స్ట్ వచ్చేసి సతీసాగమనం అంటే అర్థం ఏంటంటే భర్త చనిపోయిన తర్వాత భార్య అనమాట చితిమంటల్లో దూకేయడం అనేది సతీసాగమనం. ఇవి ఉండేవంట నికోలా కాంటే ప్రకారం. అలాగే ఇతను ఎక్కువగా ఆకర్షితుడైనటువంటి ఫెస్టివల్స్ ఏంటి అంటే ఒకటి దీపావళి, నెక్స్ట్ శివరాత్రి. ఈ రెండు కూడా మనం అడ్మినిస్ట్రేషన్ పార్ట్లో భాగంగా వీటికి సంబంధించి కూడా చెప్పుకోవడం జరుగుతుంది. శివరాత్రి రథోత్సవాల సందర్భంలో ఒక ఇనుప గాలాలు గప్పించుకొని ఊయల్లుగే క్రూర ఆచారం కొందరు పాటించినట్లు కాంటే చెప్పాడంట. అంటే మనకి సినిమాల్లో చూపిస్తూ ఉంటాడు యాక్చువల్లీ. సో ఇనుప చువ్వలు ఉంటాయన్నమాట, అవి అంటే అవి ఏంటంటే గుచ్చుకుంటారు అనమాట. గుచ్చుకొని చేసేటటువంటి ఆచారం ఉండేదంట అప్పట్లో. ఓకేనండి, ఎస్పెషల్లీ శివరాత్రి రథోత్సవాల సందర్భంలో. నెక్స్ట్ అబ్దుల్ రజాక్ ఏం చెప్పాడంటే రెండవ దేవరాయలు చాలా బలవంతుడు, ఇతని రాజ్యంలో దాదాపు 300 రేవు పట్టణాలు ఉన్నాయని చెప్పాడంట అబ్దుల్ రజాక్. ఇది మోస్ట్లీ మన గ్రూప్ 1 ఎగ్జామ్లో అడిగారు. ఓకే, అబ్దుల్ రజాకు ఎవరి ఆస్థానానికి సంబంధించినటువంటి ఎవరి ఆస్థానానికి వచ్చారు విజయనగర సామ్రాజ్యంలోని రెండవ దేవరాయలు. మహదైశ్వర్యాన్ని అనుభవిస్తున్న విజయనగరం వంటి వైభవోపేతమైన మరొక నగరాన్ని తన కన్నులు చూడలేదని, దాంతో సమానమైన మరో నగరం ప్రపంచంలో ఉందని తన చెవులు కూడా వినలేదని చెప్పాడు. అంటే తను ఎప్పుడు విజయనగర సామ్రాజ్యం లాంటి ఐశ్వర్యవంతమైనటువంటి ప్రాంతాన్ని నేను చూడలేదు, అలాంటిది ఉందని నాకు ఎవరు ఇప్పటివరకు చెప్పలేదు కూడాను అని చెప్పేసి అబ్దుల్ రజాక్ తన యొక్క ఓకే భావాన్ని అనమాట విజయనగర సామ్రాజ్యం గురించి చెప్పడం జరిగింది. అలాగే నగర వీధుల్లో బంగారాన్ని, రత్నాల్ని, వజ్ర వైడూర్యాల్ని రాసులుగా పోసి బహిరంగంగా విక్రయించేవారని చెప్పేసి చెప్పారంట ఈయన. ప్రజలు విలాసప్రియులై ఉల్లాసంగా జీవితం గడిపేవారని, వారికి ఆహారం ఎంత అవసరమో గులాబీలు కూడా అంతే అవసరం అని చెప్పేసి అబ్దుల్ రజాక్ చెప్పాడంట. ఇప్పుడు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉండేవారంట పబ్లిక్ అంతా కూడా, ప్రజలు ఉల్లాసంగా విలాసవంతంగా సరదాగా ఉండేవారంట యాక్చువల్లీ. ఓకేనండి, అబ్దుల్ రజాక్ మాటల్లో విజయనగర సామ్రాజ్యం గురించి. నెక్స్ట్ ఉండి రాజనాథ డిండిమ, పిల్లల మర్రి పెనవీరభద్రుడు ఎవరి యొక్క ఆస్థాన కవులు? రాజనాథ డిండిమ మరియు పిల్లల మర్రి పెనవీరభద్రులు. మరి ఇక్కడ తీసుకుంటే వీర నరసింహరాయలు, తిరుమల దేవరాయలు, సాలువ నరసింహరాయలు, రెండవ దేవరాయలు అండి. ఆన్సర్ వచ్చేసి సాలువ నరసింహరాయలు అండి. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో అంటే మనకి అష్టదిగ్గజాలు ఉన్నారు కదండి, అష్టదిగ్గజాలు ఉన్నారు. నందితెమ్మన, మాదయ్య గారు మల్లన, అల్లసాని పెద్దన, వీళ్ళంతా కూడా మనకి తెనాలి రామకృష్ణుడు, వీళ్ళంతా కూడా ఏంటండి అంటే అష్టదిగ్గజాలు ఉండేవారు కృష్ణదేవరాయలు గారి ఆస్థానంలో. ఇక్కడ సాలువ నరసింహరాయలు గారి ఆస్థానంలో ఏంటంటే అంటే రాజనాథ డిండిమ, పిల్లల మరి పెనవీరభద్రుడు ఉన్నారండి. మరి రాజనాథ డిండిమ ఏంటంటే సాళువ అభ్యుదయం రచించడం జరిగింది. సాళువ అభ్యుదయం. పిల్లల మరి పెనవీరభద్రుడు రాసిన పుస్తకం శృంగార శాకుంతలము. మరి అలాగే జైమిని భారతం కూడా ఇతనే రాశాడు. ఎవరు మనకి పిల్లల మరి పెనవీరభద్రుడు. మరి ఈయన ఆస్థానంలో ఎవరు మనకి సాలువ నరసింహరాయల ఆస్థానంలోనే అంటే ఆయన టైంలోనే కాంటెంపరీగా మనకి అన్నమయ్య కూడా ఉన్నారండి. దాదాపు 32,000 కీర్తనలు అనమాట. ఓకే, అన్నమయ్య అనమాట వెంకటేశ్వర స్వామి గురించి రాయటం జరిగింది. సో వీటిని వెలుగులోకి తెచ్చిన వారు ఎవరంటే మనకి రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు తీసుకొచ్చారనమాట యాక్చువల్లీ. అలాగే అన్నమయ్య గారి భార్య తిమ్మక్క కూడా ఒక కవయిత్రి అనమాట యాక్చువల్లీ. సో అన్నమయ్య గురించి మీ అందరికీ తెలిసిన రాఘవేంద్రరావు గారు తీసినటువంటి సినిమా, అక్కినేని నాగార్జున గారు యాక్ట్ చేయడం జరిగింది. అందులో సాళవ నరసింహరాయల యొక్క పాత్రని మోహన్ బాబు గారు చేయడం జరిగిందనమాట. ఓకే రైట్, మరి నెక్స్ట్ చూద్దామండి. తన రాజ్యాన్ని భాషా ప్రాతిపదికన మూడు విధాలుగా విభజించినటువంటి విజయనగర రాజు ఎవరు? ఓకే, తన రాజ్యాన్ని ఓకే భాష అంటే లాంగ్వేజ్ బేస్ మీద 3 టైప్స్గా డివైడ్ చేశారంట. అచ్యుతరాయలు, తిరుమల రాయలు, రెండవ వెంకటపతి రాయలు, నెక్స్ట్ అచ్యుత దేవరాయలు అండి, తిరుమల రాయలు అండి. సో తిరుమల రాయలే చేస్తారు ఇది యాక్చువల్లీ. సో నేను ఎలా గుర్తుపెట్టుకున్నానంటే మూడు భాగాలుగా చేశారు కాబట్టి 3 అని గుర్తుపెట్టుకున్నాను. ఓకేనండి, త్రిరుమల రాయలు, త్రిరుమల రాయలు అలా గుర్తుపెట్టుకున్నాను నేను యాక్చువల్లీ. ఇతను ఏంటంటే పెనుగొండ రాజధానిగా 2 సంవత్సరాల పాటు పరిపాలన చేయడం జరిగిందండి. ఇతను జయదేవుని యొక్క గీత గోవిందం, మీ అందరికీ తెలిసిన కదా, గీత గోవిందం రచించింది మనకి జయదేవుడు. దాన్ని శృతరంజని అనే పేరుతో వ్యాఖ్యానం చేయడం జరిగింది. తిరుమల రాయలు రాక్షస తంగడి యుద్ధం నుంచి పారిపోయి పెనుగొండ ప్రాంతానికి చేరి పట్టాభిషేకాన్ని చేసుకోవడం జరిగిందనమాట. తిరుమల దేవరాయల ఆస్థానంలో రామరాజ భూషణుడు అనే కవి కూడా ఉండేవారు. ఓకే, తిరుమల రాయలు చాలా ఇంపార్టెంట్. ఈయన అరవీటి వంశానికి చెందిన వ్యక్తి అనమాట. అరవీటి వంశాన్ని ఫౌండేషన్ అంటే స్టార్ట్ చేసిన వ్యక్తి. మరి రామరాజ భూషణుడు ఏంటంటే వసుచరిత్రను రచించి తిరుమల రాయలకి అంకితం చేశాడు. తిరుమల రాయలు తన రాజ్యాన్ని భాషా ప్రాతిపదికన ఎలా అంటే తెలుగు, కన్నడం, తమిళం. ఓకేనండి, తెలుగు, కన్నడం, తమిళం. ఓకేనండి, ఆగా డివైడ్ చేసుకున్నాడు. ఇతను 1572లో మరణించడంతో మొదటి శ్రీరంగరాయలు అరవీటి వంశాన్ని పరిపాలించాడు. అంటే వాస్తవానికి తీసుకుంటే చివరి రాజు మొత్తం అరవీటి వంశంలో కానీ ఓవరాల్గా మనకేంటండి అంటే మొత్తం అంటే ఏంటి టోటల్గా విజయనగర సామ్రాజ్యం మొత్తంలో చివరి వ్యక్తి ఎవరంటే మూడవ శ్రీరంగరాయలు అనమాట. యాక్చువల్లీ మూడవ శ్రీరంగరాయలు చివరి రాజు, లాస్ట్ వ్యక్తి అనమాట. యాక్చువల్లీ ఫస్ట్ సంగమ వంశం తీసుకుంటే మనకి ప్రౌఢదేవరాయలు, ఇలా మనం తీసుకుంటాం. ఓవరాల్గా తీసుకుంటే ఏంటంటే మూడవ శ్రీరంగరాయలు అనమాట. అరవీటి వంశంలో చివరి వ్యక్తి లాస్ట్ ఓవరాల్గా ఇతను. వాస్కోడగామా ఏ విజయనగర రాజకాలంలో కాలికట్ తీరానికి చేరుకున్నాడు? ఓకే, భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుక్కున్నవారు పోర్చుగీస్ వారు అని మనం చదువుతాం ఇండియన్ హిస్టరీ చదివినప్పుడు, Modern history లో భాగంగా 1498 మే 17న. ఓకేనండి, కాలికట్ ప్రాంతానికి వస్తారనమాట. మరి ఆ టైంలో రకరకాల ప్లేసెస్లో రకరకాల ఓకే రాజులు ఉంటారండి. అంటే ఒక్కొక్క వంశానికి చెందినటువంటి రాజులు అడ్మినిస్ట్రేట్ చేస్తుంటారనమాట. ఎస్పెషల్లీ విజయనగర సామ్రాజ్యానికి ఎవరు, ఎందుకు సార్ విజయనగర సామ్రాజ్యం ప్రత్యేకంగా చెప్పాలి అంటే ఈ టాపిక్ చెప్పుకుంటున్నాం కాబట్టి చెప్తున్నాం అంటే కాదు. విజయనగర సామ్రాజ్యం వాళ్ళకి పోర్చుగీస్ వాళ్ళకి మంచి రిలేషన్స్ ఉంటాయి అందరికంటే. ఎస్పెషల్లీ వీర నరసింహరాయలు అండి. ఎవరంటే తుళు వంశానికి చెందినటువంటి వీర నరసింహరాయలకి, అలాగే అదే తుళు వంశానికి చెందిన శ్రీకృష్ణదేవరాయలకి, అప్పట్లో గవర్నర్లుగా పనిచేసినటువంటి Francis de Almeida and Albuquerque మధ్య మంచి రిలేషన్స్ ఉంటాయి.
గంపగొత్తగా గుర్రాలు అనమాట కేవలం విజయనగర సామ్రాజ్యానికి ఇవ్వాలనే అగ్రిమెంట్లు ఉంటాయన్నమాట పోర్చుగీస్ వాళ్ళకి విజయనగర సామ్రాజ్యానికి. అందుకే అశ్వక బలం అంత గొప్పగా ఉంటుందని చెప్పేసి అక్కడ రచనలు మనకి చెప్తుంటాయి అనమాట యాక్చువల్లీ. సో అందుకని వాస్కోడగామా ఓకే ఏ విజయనగర రాజకాలంలో కాలికట్ తీరానికి చేరుకున్నాడంటే ఒకటి సాలువ నరసింహరాయలు, ఇమ్మడి నరసింహరాయలు, వీర నరసింహరాయలు, శ్రీకృష్ణదేవరాయలు. ఆన్సర్ వచ్చేసి ఇమ్మడి నరసింహరాయలు. ఇమ్మడి నరసింహరాయలు ఎవరు అంటే సాలువ నరసింహరాయలు కొడుకు అనమాట యాక్చువల్లీ. ఓకే, ఇమ్మడి నరసింహరాయలు. ఈ ఇమ్మడి నరసింహరాయల్ని పెనుగొండ కోటలో నరసనాయకుడు బంధించి ఓకే అతను రూలింగ్ చేస్తాడు కొన్నాళ్ళ పాటు. కానీ కొన్నాళ్ళకి ఏమవుతుందంటే నరసనాయకుడు కొడుకు అయినటువంటి వీర నరసింహరాయలు అనమాట పెనుగొండ కోటలో ఉన్నటువంటి ఇమ్మడి నరసింహరాయలను చంపేసి ఓకే పూర్తిగా సాళువ వంశాన్ని తీసేసి తుళువ సామ్రాజ్యాన్ని ప్రారంభిస్తాడనమాట. తుళువ ఏంటంటే మైసూరులో తుళువ అనేది ఒక ప్రాంతం వాళ్ళు అనమాట యాక్చువల్లీ. మరి ఇమ్మడి నరసింహరాయల కాలంలో వస్తారండి 1498లో. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే 1485 నుంచి 1505 వరకు సాళువ వంశం పరిపాలించింది. సో ఆ బిట్వీన్ 1498 కాబట్టి అక్కడ ఇమ్మడి నరసింహరాయల రూలింగ్. మరి వాస్కోడి కదా, నేను ఇమ్మడి అని గుర్తుపెట్టుకున్నాం. ఇది ఒక్కటేనా అంటే ఇంకోటి కూడా ఉంది, సికిందర్ లోడి. ఎందుకంటే ఢిల్లీని ఓకే పరిపాలిస్తున్నది ఎవరంటే ఆ టైంలో సికిందర్ లోడి. ఇక్కడ 3D అనమాట మొత్తం. ఓకేనండి, ఏ 3D అంటే ఒకటి ఇమ్మడి, వాస్కోడి, సికిందర్ లోడి. 1498లో జరిగింది ఇది. ఇలా గుర్తుపెట్టుకున్నాను నేను చదువుకునేటప్పుడు. సో గుర్తుపెట్టుకోండి, వాస్కోడగామా ఓకే భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుక్కున్నప్పుడు విజయనగర సామ్రాజ్యానికి రాజు ఎవరు అంటే ఇమ్మడి నరసింహరాయలు. ఓకే, సాళువ వంశం అనమాట. అదే ఢిల్లీలో ఎవరండి అంటే లోడి వంశంలో సికిందర్ లోడి పరిపాలిస్తుంటాడు. ఓకేనండి, ఆగ్రా నగరాన్ని కన్స్ట్రక్షన్ చేసిన వ్యక్తి అతను. సో ఇవండి ఈ వీడియోలో క్వశ్చన్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వీడియోలో మనం ఏమైనా అడ్మినిస్ట్రేషన్ పార్ట్కి సంబంధించి చెప్దాం. ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ కొన్ని చెప్పాను మీకు అడ్మినిస్ట్రేషన్ రిలేటెడ్. ఓకే, విజయనగర సామ్రాజ్యానికి సంబంధించి ఇంకొక వీడియో కూడా మనం ప్లాన్ చేద్దాం గ్యారంటీగా. సో మన ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు ప్రతి టాపిక్ కూడా, ఇది ఇండియన్ హిస్టరీ అవని, పాలిటీ అవని, ఎకానమీ అవని, లేదంటే ఏపీ హిస్టరీ అవని, any topic okay any subject నీట్గా డీటెయిల్డ్గా చాలా ఇంట్రెస్టింగ్గా చెప్పడం జరిగింది. And I'm very happy that AP history ప్రారంభించినప్పుడు ఎలా కంప్లీట్ అవుతుంది, చాలా పెద్ద సిలబస్ అని అనుకున్నాను నేను. బట్ స్టూడెంట్స్ కోఆపరేషన్తో చాలా నీట్గా చాలా డీటెయిల్డ్గా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇంకొన్ని లిమిటెడ్ టాపిక్స్ ఉన్నప్పటికీ కూడాను చాలా వరకు కంటెంట్ అయితే ఫినిష్ చేయడం జరిగింది. మెటీరియల్ కూడా అప్లోడ్ చేసాం క్లియర్ కట్గాను. టెస్ట్ సిరీస్ అయితే ఆల్రెడీ అవైలబుల్ ఉంది. త్వరలో బిట్ బ్యాంక్ కూడా ఇస్తాము. ఓకే, మీరు కనుక బాగా రివిజన్ చేసుకొని మంచిగా చదువుకున్నట్లయితే, ప్లస్ అలాగే మనం రెగ్యులర్గా ఏపీ హిస్టరీ వీడియోస్ చేస్తాం కాబట్టి ఓకే, అలాగే ఇండియన్ హిస్టరీకి పాలిటీ కూడా అదే స్థాయిలో మనం కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది ఆల్రెడీ ఇదివరకే. ఇంకా దాంట్లో కూడా మీకు ఏవైనా సరే రీసెంట్ ఎకనామికల్కి సంబంధించి అంటే లైక్ రీసెంట్ కరెంట్ డేటా ఏదైనా ఉంటే దాంట్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. So that's it for this video. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish all the best.